సామర్థ్యము అనే గుణం అంటే కాంపిటెన్స్, సామర్థ్యం అనే గుణం ఎరిక్సన్ ఏదశలో ఏర్పడుతుంది? At which stage competency character develops? So Erikson మనోసాంఘిక వికాస సిద్ధాంతాన్ని కనుక తీసుకున్నట్టయితే 8 దశలు అన్న విషయం మనకు తెలిసిందే. ఇందులోపట ఈ కాంపిటెన్స్ లేదా సామర్థ్యం అనేది మనకి ఏంటంటే మామూలుగా పాఠశాల దశ లేదా దీన్నే ఏమంటారంటే స్కూల్ ఏజ్ లేదా క్రీడాదశ, పాఠశాల దశలోపట ఏర్పడుతుంది. స్కూల్ ఏజ్ అంటే 6 to 12 years దశలోపట ఏర్పడుతుంది. ఎప్పుడైతే పిల్లలు పాఠశాలల లోపట జనరల్గా మనకు అనేక యాక్టివిటీ చేస్తుంటారు, వివిధ సబ్జెక్ట్స్ ఉంటాయి, ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథమెటిక్స్ ఉంటాయి. సో మ్యాథమెటిక్స్లో పిల్లవాడు కనుక విజయాలు సాధించినట్టయితే, విజయాలు సాధిస్తే ఏమవుతుందంటే, అంటే చేసే పనులు ఏవైనా ఉన్నది మ్యాథ్స్ కానీ సబ్జెక్ట్ కానీ ఆటల లోపల కానీ విజయాలు సాధిస్తే శ్రమశీలత ఏర్పడుతుంది. శ్రమించడం అనేది నేర్చుకుంటాడు. ఈ శ్రమించడం అనేది దేనికి దారితీస్తుంది అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు కాంపిటెన్సీ అనే గుణం అనేది పిల్లల లోపల డెవలప్ కావడం అనేది జరుగుతుంది. సామర్థ్యం అనే గుణం డెవలప్ అవుతుంది. ఒకవేళ కనుక అట్లా కాకుండా వెళ్ళినట్టయితే, అంటే మూర్తిమత్వ వికాసం లోపల ఇక అది ఇంకో ఏం ఏర్పడుతుందంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఏర్పడుతుంది. ఇండస్ట్రీ వర్సెస్ ఇన్ఫీరియారిటీ అంటే న్యూనతా భావం, అంటే విజయాలు సాధించకుండా అపజయాలు కనుక కంటిన్యూస్ కనుక పిల్లవాడు ఎదుర్కొంటే ఇన్ఫీరియారిటీ, ఆత్మ న్యూనతాభావం అనేది పిల్లల్లో డెవలప్ అయ్యే ప్రమాదం అనేది ఉంటుంది. సో అందుకే ఉపాధ్యాయులుగా మనం ఏంటంటే పిల్లలకు విజయాలు లా ఆఫ్ ఎఫెక్ట్ ఉంది కదా, మనకు ఆల్రెడీ చూస్తాం థార్న్డైక్ లాస్ ఆఫ్ లెర్నింగ్లో లా ఆఫ్ ఎఫెక్ట్ అనేది చాలా క్రిటికల్, మోస్ట్ ఇంపార్టెంట్ లాగా పరిగణించడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా అది ఎక్కడికి ఎఫెక్ట్ ఇస్తుందంటే మూర్తిమత్వ వికాసంలో మామూలుగా శ్రమించే తత్వం అనేది డెవలప్ అవుతుంది. పాజిటివ్గా కనుక పిల్లవాడు విజయాలు సాధించేటట్టు కనుక మనం పిల్లవాడికి అప్రిసియేషన్ ఇచ్చి, మామూలుగా మ్యాథమెటిక్స్ ఉంటాయి కొందరు ఎట్లా అంటే సింపుల్ టు కాంప్లెక్స్ అంటారు, సింపుల్ టు కాంప్లెక్స్ వెళ్ళాలి. సరళమైన అంశాలు ముందు చెప్తాం, అవి విజయంగా పిల్లవాడు ఏం చేస్తాడంటే విజయాలు సాధిస్తాడు కదా. సో ఈ రకంగా కనుక చేసినట్టయితే అందుకే మనకేంటంటే ఈ శ్రమశీలత అనేది గుణం మామూలుగా ఈ యొక్క పాఠశాల దశలో ఏర్పడుతుంది. School age 6 to 12 years లోపల ఏర్పడుతుంది. సో ఈ విధంగా వివిధ దశల గురించి మనకు ఎరిక్ ఎరిక్సన్ అనేది తెలియజేశారు. సో అందులోపట ఇది పాఠశాల దశ అనేది చాలా క్రిటికల్ దశ. సో అందుకే మనకేంటంటే పిల్లల లోపల విజయాలు సాధించేటట్టుగా మనం ఎట్లా డిజైన్ చేస్తామంటే యాక్టివిటీస్ కానీ ఇది కానీ మూల్యాంకనం చేసేటప్పుడు కానీ మంచి.